మామ, ఈ three B H K and four B H K duplex విల్లాస్‌ని చూస్తే నీ మైండ్ పోతది. మంచి రీజనబుల్ ప్రైస్‌లో వస్తుంది. లొకేషన్ అంటే ప్రైస్ డీటెయిల్స్ చెప్తలే గానీ ఈ రీల్‌ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒక్కసారి ఈ డూప్లెక్స్ హౌస్ డీటెయిల్స్ చెప్తా, ఒకసారి వినండి మామ. గేటెడ్ కమ్యూనిటీ, సిక్స్టీన్ ఎకర్స్‌లో ఈ ప్రాజెక్ట్ ఉంటది. అన్ని డూప్లెక్స్ విల్లాసే, ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్‌తో ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి గ్రాండ్యూర్ ప్రీమియం డూప్లెక్స్ విల్లాస్. ఒక్కొక్క విల్లా వచ్చేసి నూట అరవై ఐదు గజాల నుంచి రెండు వందల అరవై ఆరు గజాల లోపల ఉంటాయి. అన్ని three B H K and four B H K villas. కింద చాలా స్పేషియస్‌గా ఒక హాల్, ఒక పెద్ద బెడ్‌రూమ్, వాష్ ఏరియా చూడండి ఎంత స్పేషియస్‌గా బాగుందో. And open kitchen, dining area, మీకు కావాలంటే లిఫ్ట్ కూడా పెట్టించుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్‌లో two bedrooms with closet and bathrooms కూడా చాలా పెద్దగా ఉంటాయి. ఇంకా మంచిగా స్పేషియస్‌గా పూజ గది కూడా ఉంది. అండ్ ఈవినింగ్ అలా చిల్ అవ్వడానికి చూడండి ఈ బ్యూటిఫుల్ బాల్కనీ ఎంత బాగుందో. ఇలాంటి గేటెడ్ కమ్యూనిటీని మీరు ఖమ్మంలో ఎక్కడా చూసి ఉండరు. ఈ ప్రాజెక్ట్‌లో total one eighty five villas ఉంటాయి with all amenities like gym, swimming pool, guest room, mini theatre, banquet hall, indoor games, kids కోసం ప్లే గ్రౌండ్, వాకింగ్ ట్రాక్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇంకా కన్‌స్ట్రక్షన్ కూడా క్వాలిటీ మెటీరియల్సే యూజ్ చేస్తున్నారు. లొకేషన్ వచ్చేసి ఖానాపురం మెయిన్ రోడ్‌కి చాలా దగ్గర. ఈ ప్రాజెక్ట్‌కి దగ్గరలో central lighting from Raghunathapalem mandal to Panditapuram, national highway from Nagpur to Amaravati, thirty two acres లో కడుతున్న Shri Swami Narayan international school, twenty five acres లో కడుతున్న ISKCON temple, government medical college ఇలా ఎయిటీన్ ప్లస్ ప్రాజెక్ట్స్‌కి దగ్గరలోనే ఉంటాయి. ప్రైస్ కూడా మంచి బడ్జెట్లోనే ఉంటది. అస్సలు మిస్ చేసుకోకండి. మీరు సైట్ విజిట్ అయ్యి అన్ని తెలుసుకున్న తర్వాతే ఫిక్స్ అవ్వండి. ఈ విల్లాస్ మీకు పక్కా నచ్చుతాయి. మీరు సైట్ విజిట్ అవుదామన్నా లేదా ప్రైస్ డీటెయిల్స్ కావాలన్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్‌కి కాల్ చేయండి. Thank you.